అయోధ్యలో జరుగుతున్న మహోన్నత క్రతువుని ప్రపంచానికి చూపించడానికి దేశంలోని అన్ని మీడియా సంస్థలతో పాటు అంతర్జాతీయ మీడియా సంస్థలు సైతం అయోధ్యకు చేరుకున్నాయి. వారందరి కోసం సెక్యూరిటీ పాసులను కూడా ఏర్పాటు చేయడంతో హై స్పీడ్ బ్రాడ్బ్యాండ్ ఇంటర్నెట్ సదుపాయంతో కూడిన మీడియా సెంటర్ని యూపీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అక్కడున్న సదుపాయాలపై అయోధ్య నుంచి మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా కొడియార్ మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు.
అయోధ్య రామజన్మభూమి ఆలయ ప్రారంభోత్సవం కేవలం భారతీయులకే కాదు, ప్రపంచవ్యాప్తంగా స్థిరపడ్డ హిందువులందరూ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అంతేకాదు, వివిధ దేశాలు సైతం ఇక్కడ జరుగుతున్న పరిణామాలను నిశితంగా గమనిస్తున్నాయి. ఇంత మహత్తర ఘట్టాన్ని ప్రపంచం కూడా ఎప్పుడూ చూసి ఉండదు. ఇలాంటి ఘటనను కవర్ చేయడం కోసం దేశ విదేశాలకు చెందిన ఇంటర్నేషనల్, నేషనల్ మీడియా సంస్థలన్నీ కూడా అయోధ్య నగరానికి వచ్చున్నాయి. ఆ మీడియా కోసం ఏర్పాటు చేసిన మీడియా సెంటర్లో ప్రస్తుతం మనం ఉన్నాం. ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ మీడియా సెంటర్ని ఏర్పాటు చేసింది. ఇక్కడ దృశ్యాల్లో చూడొచ్చు, ఎక్కడికక్కడ టేబుల్స్ అన్నీ ఏర్పాటు చేశారు. అవన్నీ కూడా హై స్పీడ్ ఇంటర్నెట్తో కనెక్ట్ చేసి ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు, ఇలాగా ల్యాన్ కేబుల్స్ ఇవన్నీ చూస్తుంటే కనుక high speed broadband internet connect చేసిన కేబుల్స్. వచ్చిన మీడియా ప్రతినిధులు తమ ల్యాప్టాప్స్ని లేదంటే ఫోర్ జీ కిట్లని కనెక్ట్ చేసుకుని తాము రికార్డ్ చేసిందంతా కూడా పంపించుకోవడానికి ఆస్కారం కల్పించేలాగా, అటువైపు చూస్తుంటే కనుక ఫోటో కాపీ తీసుకోవడానికి, ప్రింటింగ్కి, ఇతరత్ర అవసరాలకు తగిన ఏర్పాట్లు కూడా అక్కడ చేసి ఉంచారు. అలాగే పెద్ద ఎల్ఈడి స్క్రీన్స్ని సైతం సిద్ధం చేశారు. ఈ మీడియా సెంటర్లో రెండు వైపులా కూడా ఈ ఎల్ఈడి స్క్రీన్స్ ఉన్నాయి. వాటి ద్వారా అక్కడ జరుగుతున్న ఆలయం లోపల జరుగుతున్న కార్యక్రమాల్ని ప్రత్యక్ష ప్రసారం చేయడానికి కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇంకా అలాగే మహత్తర ఘట్టానికి సంబంధించిన విశేషాలన్నిటినీ ఎప్పటికప్పుడు మీడియా సెంటర్లో మీడియాకు ప్రెస్ రిలీజుల రూపంలో, ఇతరత్ర కంటెంట్ రూపంలో రిలీజ్ చేయడానికి కూడా తగిన ఏర్పాట్లను చేశారు. అలాగే మీడియా ఎవరైతే అక్రిడేటెడ్ మీడియా సంస్థలు ఉన్నాయో వారికి పాసులను సైతం జారీ చేస్తున్నారు. అదంతా కూడా ఇదే మీడియా సెంటర్ని బేస్ చేసుకుని జరుగుతున్న ఏర్పాట్లుగా చెప్పవచ్చు. ఇలా మొత్తంగా అంతర్జాతీయ, జాతీయ మీడియా సంస్థలందరికీ సదుపాయాలను కల్పించారు. అలాగే twenty four round the clock ఒక కెఫెటేరియాను ఏర్పాటు చేసి టీ, కాఫీలు, స్నాక్స్, అలాగే మూడు పూటల భోజన సదుపాయాలు, ఇలా మొత్తం అన్ని ఏర్పాట్లను చేశారు. ఎందుకంటే ఈరోజు, రేపు, అలాగే దివ్య ముహూర్తం ఉన్న ఇరవై రెండో తారీఖు నగరంలో తీవ్రమైన ఆంక్షలు ఉంటాయి. ఒకవేళ ఎవరికైనా పాసెస్ జారీ కాకపోయినా, పాసెస్ ఉన్న వాళ్ళైనా అన్ని ఏరియాస్లోకి వెళ్ళడానికి ఉండదు. ఈ సందర్భంలో ఇక్కడ మీడియా సెంటర్లో కూర్చొని తమకు కావాల్సిన సమాచారాన్ని తెలుసుకోవచ్చు. అవసరమైన ఫుటేజ్ని కూడా పొందడానికి ఏర్పాట్లు ఇక్కడ అన్నీ కూడా చేసి ఉంచారు. ఈ రకంగా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఈ మహత్తర ఘట్టాన్ని యావత్ ప్రపంచానికి చాటి చెప్పే క్రమంలో మీడియాకు తగిన ఫెసిలిటీస్ని కూడా ప్రొవైడ్ చేస్తూ ముందుకెళ్తున్న పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తుంది. కెమెరా పర్సన్ ప్రభుత్వం, మహాత్మా కొడియా, టీవీ నైన్, అయోధ్య, ఉత్తరప్రదేశ్.